అందరూ సిట్టువని పొద్దు పొడక ముందే లేసి సిట్ట సిట్ట పనులు చేసుకుంటుంటే నా మొగుడు చూడు పొద్దు ముఖం మీదకి వచ్చినా ముసుగు కప్పుకొని పంటుండు. అయినా నేను ఎంత ఆరాట పడితే ఏముంది, ఆడేది ఆరాట పడితే అడిగెత్తిన సంసారం, అదే మొగోడు ఆరాట పడితే మొగలెక్కిన సంసారం అని వట్టిగానే అన్నారా? ఏ మనిషి లే లే, ఎంతగానో రాలే, మనిషికొక్క మాట గొడ్డుకొక్క దెబ్బ అన్నారు పెద్దలు. నీది ఏ జాతి పడైందో అర్థమైతలేదు, నీ జాతి భూమిలో పోను.
జోకులేక డిప్ప పగిలిపోద్ది.
ఎందుకు కొడతావే నడి బదాలు నల్లకు కోరినట్టు?
నువ్వే ఊరు విద్దున్న పోతోలే రోజు పట్టవాటిలాగా వంటున్నావు, మళ్ళీ నన్నే నల్లకుక్క అంటున్నావా? ఇక్కడ చూడుపో, ఊరంతా లేసి ఎట్ల విధంగా పని చేసుకుంటుర్రు.
అబ్బా ఏమి చెప్పినావే?
అయ్యో వన్నే, నేను వంటే నీ పక్కలేమైనా సిల్లు పోతున్నాయా? నల్లగున్నది నల్ల చీర కట్టుకుంటే నాకేం తక్కువైందని నీ అసలు తెల్ల చీర కట్టుకుందట. నువ్వు చేసేది లేదు పీకేది లేదు.
అబ్బో, నువ్వు ఇసురావుతు చేసినట్టు ఇసిరి ఇసిరి ఏ పడుతీవి. ఆ పాసనోరుతో నోరిన కాడికి వెళ్ళి పనులు తోకపా.
నమస్తే మామా.
ఆ అల్లుడు శనార్థి అంత మంచిదేనా?
అంత మంచిదే అంత మంచిదే మామా.
ఎప్పుడొత్తి దేశంలోకి వెళ్ళి
ఇవాళ దినం వచ్చిన మామా.
పిన్ని సచ్చినా మళ్ళీ ఓడేనా?
పోవుడే పోవుడే మామా.
పని మంచిగుందా మరే?
ఇక పని గురించి నీకు తెలియంది ఏముంది, అలికినంత ఉందానా.
ఇక అంతే.
సరే మామ కలుస్తా ఇక,
సరే సరే, ఇగో మరి మళ్ళీ వచ్చినప్పుడు అటు పట్టుకరా
పడకచ్చుడే ఇక తీసుకొస్తా.
మంచిగో.
అప్పుడు కూర్చుందాం వాడ.
సరే అట్లా పోయేత్తా.
పోతే పోతే గాని ఇయ్యల నుంచి శ్రావణం వచ్చింది, తాగి తందనాలు ఆడుతా అంటే నడవదయ్యా.
సరే తీ,
సరే కాదు, మాటను ఎల్లమే మర్చిపోకుండా మనసులో పెట్టుకో.
మా పెట్టుకుంటా తీ.
మాట కాదని ఆట ఆడి అరికాల కింద పెట్టినవా ఈత బరియతో ఈ పంత సాపి ఎత్తా.
ఆరాటం దానికి సారాణ సంసారం అన్నట్టు చెప్పి క్షణం కాలే, అప్పుడే పానం తీస్తా అంటున్నావా?
మాట ఇట్లా తప్పితే అదే పని చేస్తా.
సరే తీ.
అక్క ఒకసారి అగ్గిపెట్టియవా?
ఆగు తెత్తా. ఇగో.
అవక్క, ఈ శ్రావణంలో ఒక్క పొద్దు ఉండుడేనా?
ఉండుడే గాని మీ బావ ఏం చేస్తాడో భయం అవుతుంది. ఈ మొగ బాడుకోవాలకి ఇంకేం పని, తాగుడే పని.
నువ్వు అద్దన కూడా తాగుతాడా?
మొండి బర్రెకు మొగదాడు కట్టినట్టే మీ బావకు మాట చెప్తే అది ఎప్పుడు తెంపుకొని పోయేది తెలియదు, ఈయన ఎప్పుడు ఇడిచి పెట్టేది తెలియదు. సరే గాని మీ పిల్లగాడు ఉంటాడా? ఏ ఆ పిల్లగాడు నయ్యం.
ఏ అని ఉంటాడక్క. సరే అక్క, నేను పోతా.
సరే.
ఎవరా మై గీ పక్క వచ్చినావు?
నీ పక్క రమ్మంటావా?
నా పక్క వచ్చి ఏం చేస్తావురా? వచ్చిన ఆటన కొత్త లేదు.
ఇది రియలైజేషన్.
నీ మాట ఎవరు నమ్ముతారా? ఇంటర్గా కుప్పవాసి ఇంటి ముందట పిచ్చమెత్తుతావు, ఇంటర్గా కుప్పవాసి ఇంటి ముందట పిచ్చమెత్తుతావు.
పోతావురే, నాశనం అయిపోతావు.
సరేగా నీ గిడేం చెత్తుర్రా?
ఏం చేయాలి మామ, మొన్ననే దుబాయ్లోకి వెళ్ళొత్తి ఏమన్నా తాగుదామంటేనేమో సావనమే.
అవునరా, ఈ శ్రావణం వచ్చిందంటే నాలుకలు సప్పవాడుడే.
ఏంది నువ్వు కూడా బందేనా?
ఆమె వదిన మరీ మరీ చెప్పిందిరా, మాట తప్పి ఇట్లా తాగిందనుకో రోగం తిప్పి తిట్టుతాట.
ఈ ఆడలతో పరేషానే ఉన్నదే. మహాలక్ష్మి మంగళారతి పట్టుకుంటానట, మొగన్ మీసాలుగా వేరిపోయినాయట. వాళ్ళు చేసే పూజలకు మనమెండు అవుతుంది.
ఏం చెప్పావురా?
ఏ వాళ్ళు మారర్రా.
ఏమో గీడేం చేస్తావురా? బీరాదాం పారి.
ఇంకా ఈ కథ మంచిగానే ఉందిరా. ఇల్లుగాలు ఒక్కడు వెళ్తే కట్టెలేడు కొట్టుకొచ్చినా మంచిగా మండుతున్నాయి అన్నాడట నీయాసంటోడు. శ్రావణం వచ్చిందని మేము చల్లబడితే మళ్ళీ బీరు తాగుదాం అంటే ఎవరా?
మనకు సామానం షర్ట్ ఎక్కడిదే?
ఏం మాట్లాడుతున్నావురా?
మనకు కాదురా, మన ఇంట్లో ఆడోళ్ళకురా.
ఇంకా ఆడోళ్ళకు భయపడితే బతుకుతామనే మనం.
గట్ల నడవదు కానీ తాగిపోతే కంపెనీ మీదేసుకొని రంపెతను కోసుకున్నట్టే ఊరుతారా.
అంతేగా అంతేగా.
మనం గట్టిగా బెదిరిస్తే మూలకున్న మంచంలో నీళ్ళుకుంటుంటారు.
నీ మాట వాజి వేరు.
ఆడదానికి ఇంటి పెత్తనం ఇవ్వచ్చు కానీ మన మీద పెత్తనం ఇచ్చినాం అనుకో మన బతుకు మన ఇంట్లోనే.
కరెక్టే, మీరేమంటారా?
డన్ అంటాం, తాగుదాంపా.
పోంపా.
ఇది మొగోని మాట. పారి తాగుదాం.
తాగుతారు.
ఇదొక హఠాత్ పరిణామం.
అపరిచితుడురా నువ్వు.
కాదురా మధు, నీ పిల్ల ఏమన్నదారా?
గదేమంటదే, ఈశ్వరి చంపితే ఇంటి వెనక పడాలి.
అబ్బా బాగానే ధైర్యం ఉంది ఏందిరా నీకు.
మనం గట్టిగా ఉన్నాక వాళ్ళు ఏం చేస్తారే?
అయ్యాల అంగిలకెళ్ళి పైసలు ఎత్తుకపోయి కుయ్యు అనుకుంటూ తాగొచ్చిన వాళ్ళం మనం. గీళ్ళెంత మనకు?
మీరు తాగురే మరి, నాకు పని పడ్డ నేను పోయేస్తా.
ఏదో తేడాగా ఉందేంటి?
అవురా, తాగుదామని చెప్పి కళ్ళు తలగబెట్టి నువ్వు తప్పించుకొని పోవాడుతువేంద్రా?
తప్పించుకుని పోవుడు కాదే, పెద్ద పని వచ్చి పడ్డది ఆడ. మీరు కానీ రే పోతా.
అరే ఇంకేమైనా బీరున్నాయారా? అయిపోయా
ఏమున్నారా, అంత బోరా పడ్డది.
మరి పారిగా పోదాం పారి.
మెల్ల మెల్ల మెల్ల
అల్లుడు
మెల్ల మెల్ల.
అల్లుడు బండి నాతో కాదు, నువ్వే నువ్వే
ఏ ఓకే నేను నడుపుతాను మెల్ల పైలం.
పోన్ మంచిది.
ఏ దా మెల్ల దా
బండి బండి పైలం అత్తగారు పెట్టిన బండి. అయ్యో
దిగు దిగు ఇక వీళ్ళు వచ్చింది దిగు ఇక.
ఓ
ఏ పని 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 దిగు. మళ్ళీ ఇంటికి పోతే మొత్తం నాకు తిట్లయితే నడు దిగు జల్ది దిగు నడు మెల్ల.
ఇదే మా ఇల్లు.
ఊరి నల్లి గుట్ల వాడుకావు తాగిన వారా నిన్ను నీ తాత బొందల పెట్టి రాను. కడపంతా కొట్టకపోయిందారా? నా మాట ఎడవైంది.
ఏ వర్రక్, నీ మాట ఈకతో సమానం. బెదిరిస్తున్నావా నన్ను? అసలు ఏంది నువ్వు మా వంశం అంటే ఏమనుకుంటున్నావే? కచ్చుల వంశం అంటే పెళ్ళం పేన్లు ఊక్కుంటా కూర్చుంటారు అనుకుంటున్నావా? పెళ్ళాల పెయిన్లు వాళ్ళు కొడతాం.
ఏది నాపై వాళ్ళ కొడతావా? ఏది చెయ్యి అయి చూద్దా.
ఏ నువ్వెంత నీ పిసావెంతనే? ఏ నేను ఒక్కడైనా దాని మొగుడు తాగుతలేడా? అది గట్టే కొడుతుందా అని.
ఏ తాగలేడు, ఇంట్లోనే ఉండే.
ఏ అని విలువ నాతోనే తాగే.
ఓయ్ ఏరా.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ పూసని.
నువ్వు తాగిందే కాక మంది సంసారంలో కూడా మన్ను పోయాలని చూస్తున్నావా నువ్వు?
వాన రాని వరద రాని నువ్వు వీనే చావాలి. ఇంట్లోకి వచ్చినావో నీ తాతలు కనబడాలి.
దా లోపలికి పోందా.
అత్తునపా.
అబ్బా, ఇంత మోసం చేస్తావారా?
తాగినోనివి నల్లి లెక్క వచ్చి ఇంట్లో వండక నాగు పని లెక్క నాగిండి అని చేస్తా అంటే గిట్లనే అవుతుంది మరి.